Hello everyone, welcome back to Nagaraju Study Circle. Thank you for your valuable trust and support and encouragement. ఈ రోజుతో మనకు 3K subscriber అయిపోయినారు కాబట్టి మీకు ఒక ఇంపార్టెంట్ విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఒకసారి కాంపిటేటివ్ ఫీల్డ్లోకి మీరు వచ్చేటప్పటికి, ఆ కాంపిటేటివ్ రంగంలోకి వచ్చేటప్పుడు మీ యొక్క ఎంత దృఢంగా ఉండాలి, మీ ఆలోచన విధానం ఎలా ఉండాలి, అది నేను చెప్పింది కాదు, చాణక్య నీతిలో కొన్ని మాటలు చెప్తున్నాను. ఒక అబ్దుల్ కలాం యొక్క స్ఫూర్తి కలిగిన కొన్ని మాటలు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నా వ్యూవర్స్ని నేను ఒక 5,000 అయిపోయినాకనో 10,000 అయిపోయినాకనో మీకు ఒక ప్రేరణ కల్పించాలనుకున్నాను. కానీ మీరు ఒక 9 రోజులలో నాకు ఒక 1K subscriber just 8 డేస్లోనే 1K subscriber తీసుకొచ్చిన మీకు ఈ రోజే చెప్పాలని నాకు అనుకున్నాను. ఇంకా నేను నవంబర్ 4 రోజు ఒక స్పీచ్ ఉంటుంది, ఆ రోజు ఖచ్చితంగా చూడండి. ఇప్పుడు చెప్పాల్సిన విషయం ఏంటంటే, చాణక్యుడు నీతిలో ఒక మాట చెప్తాడు. అతను ఏమంటాడంటే, సుఖార్థివాత జే విద్య అంటాడు, విద్యార్థివాత జే సుఖం అంటాడు, సుఖార్థినాం కుతో విద్య, విద్యార్థినాం కుతో సుఖం అంటాడు. అంటే ఒక్కసారి ఆలోచించండి, సుఖార్థికి విద్య ఎక్కడిది, విద్యార్థికి సుఖం ఎక్కడిది అని అంటాడు. అంటే ఏమంటాడంటే ఆ విషయంలో ఒకసారి ఇక్కడ రాశాను కూడా చూడండి. సుఖార్థి వా తజే విద్యం అంటారు. నువ్వు సుఖంగా ఉండాలంటే విద్యను పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ నువ్వు విద్యార్థి వా తజే సుఖం అంటే నువ్వు విద్యార్థిలా ఉండాలి, నేర్చుకోవాలి అంటే మాత్రం సుఖాన్ని పక్కన పెట్టు అంటాడు. ఇంకా ఏం చెప్తాడంటే సుఖార్థినాం కుతో విద్య అంటారు. అసలు సుఖార్థికి విద్య ఎక్కడిది అని చెప్తాడు. అలాగే విద్యార్థినాం కుతో సుఖం అంటాడు, విద్యార్థులకు సుఖం ఎక్కడిది అంటాడు. నిజంగా నువ్వు విద్యార్థివే కాదు, ఇప్పుడు నువ్వు ఉద్యోగార్థివి. నేను చెప్పే విషయం ఏంటంటే ఉద్యోగార్థి తజే సుఖం అంటాడు. ఉద్యోగంలోకి వస్తున్నావు, ఉద్యోగ ప్రయత్నంలోకి వస్తున్నావు, అసలు నీకు సుఖమే ఉండొద్దు, సుఖం ఉద్యోగం వచ్చేదాకా సుఖమే లేదు, నిరంతరం కూడా నువ్వు పోరాడుతూనే ఉండాలి. అతను చెప్పిన నీతి ఏంటంటే, ఎవరైనా ఒక లక్ష్యం కోసం పోరాడుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ సుఖాలను పక్కన పెట్టుకోవాలి. వాళ్ళ ఆలోచన విధానం ఎప్పుడు కూడా కష్టపడుతూనే ఉండాలి. కష్టపడ్డ వారికి మాత్రమే ఫలితం దక్కుతుంది, కష్టపడని వారికి ఫలితమే లేదు అని చెప్పిందే చాణక్య నీతి అన్నట్టు. కాబట్టి మీరు వచ్చేటప్పుడే ఒక వార్ జోన్ లోకి వస్తున్నారు, అది మాత్రం గుర్తుంచుకోండి. పోస్టులు పడేది వందల్లో, వేయిల్లో పడితే లక్షల్లో పోటీదారులు ఉంటారు. ఆ పోటీదారులలో నువ్వు విజయం సాధించాలంటే నువ్వు ముందు వచ్చేటప్పుడు ఒక దృఢంగా రావాలి. ఆ దృఢత్వమే నీ యొక్క కాన్ఫిడెన్స్ కావాలి. ఈ కాన్ఫిడెన్స్ కు హార్డ్ వర్క్ సక్సెస్ గా హార్డ్ వర్క్ ఉండాలి. ఈ రెండు ఉన్నప్పుడు మాత్రమే, హార్డ్ వర్క్ కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు మాత్రమే నువ్వు సక్సెస్ అవుతావు, సక్సెస్ఫుల్ పర్సన్ అవుతావు. ఇది అబ్దుల్ కలాం చెప్పిన మాట. ఒక మాట చెప్తాను చూడండి, confidence and hard work is the best medicine to kill the called disease called failure. It will make you a successful person అంటున్నాడు. అంటే నీకు ఒక వచ్చేటప్పుడే కాన్ఫిడెన్స్ కావాలి. ఆ కాన్ఫిడెన్స్ ఎప్పుడు వస్తుంది అంటే నువ్వు హార్డ్ వర్క్ చేస్తే వస్తుంది. ఈ రెండు ఉన్నప్పుడు నువ్వు ఖచ్చితంగా ఫెయిల్యూర్ అనే భయాన్ని, నువ్వు ఫెయిల్ అవుతావనే ఒక రోగాన్ని కూడా, ఫెయిల్ అనే ఒక రోగం ఉంటది, ఆ డిసీజ్ మన మైండ్ లోకి రావద్దు. ఆ మైండ్ లోకి వస్తే ఏంటంటే నీలో కాన్ఫిడెన్స్ తగ్గినట్టే. ఈ రెండు ఉన్నప్పుడు మాత్రమే నువ్వు ధైర్యంగా ముందుకు రా అని చెప్తాడు. అవి ఖచ్చితంగా ఫాలో కావడం చేయండి. It will make you a successful person. ఆ రెండు ఉన్నప్పుడు నువ్వు సక్సెస్ఫుల్ పర్సన్ అవుతావు.
అయితే ఇవన్నీ కావాలంటే నీలో ఉండాల్సింది ఏంటంటే ఒక క్లారిటీ విజన్ కావాలి. నువ్వు వచ్చేటప్పుడే ఎందుకు వస్తున్నావో కావాలి. కాంపిటేటివ్ ఫీల్డ్లోకి పక్కవాడు చదువుతున్నాడు కాబట్టి నేను చదువుతున్నాను, మా పక్క ఇంటోడు చదువుతున్నాడు కాబట్టి నేను వస్తున్నాను అనే ఉద్దేశం కాదు. నీకు ఫస్ట్ ఒక కాన్ఫిడెన్స్ తో వచ్చి ఒక హార్డ్ వర్క్ చేస్తాననే నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే నువ్వు కాంపిటేటివ్ ఫీల్డ్లోకి రండి, అలా విజయాన్ని సాధించి వెళ్ళండి. ఇక కౌటిల్యుడి గురించి మనం ఒక్క మాటలో చెప్పుకోవాలంటే, కౌటిల్యుడు అనేవాడు ధననందుని దగ్గర ఒక మంత్రిలా ఉండేవాడు. అతని చరిత్రలో ఒక పుట్టలోకి వెళ్తే కౌటిల్యుని నీతి చెప్పాలంటే ఆ ధననందుని దగ్గర ఒక మంత్రిలా ఉండేవాడు. ఆ ధననందుడు అంటే నందరాజ్యం అనేది ధననందుడు ఒక రాజు ఉండేవాడు. చాలా ధనవంతులతో ఉండేవాడు, చాలా పొగరుతో ఉండేవాడు, చాలా గౌరవంతో అంటే ప్రౌఢతో ఉండేవాడు. ఆ ప్రౌఢతో ఉన్న ధననందుడు కౌటిల్యుని అవమానించి అతని సభ నుంచి బయటికి పంపిస్తాడు. ఆ సభ నుంచి బయటికి పంపించిన అవమానాలు, అవరోధాలు, ఆటంకాలు ఇవన్నీ కూడా ఒక అవకాశంగా తీసుకున్నాడు. మనకు కూడా ఏదైనా అవరోధాలు కానీ, ఆటంకాలు కానీ, అవమానాలు కానీ, ఏదైనా కష్టాలు కానీ, నష్టాలు కానీ వచ్చినప్పుడు ప్రతిదీ కూడా ఒక అవకాశంగా తీసుకోండి. అలా వెళ్ళిన కౌటిల్యుడు ఏం చేశాడయ్యా అంటే, మనం హిస్టరీ చదువుకుంటున్నాము. ఆ కౌటిల్యుడు ధననందుని యొక్క నందరాజ్యాన్ని స్మాచ్ చేసేసి ఒక మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఆ మౌర్య సామ్రాజ్యానికి మౌర్య చంద్రగుప్తుడు వచ్చాడు. ఈ మౌర్య చంద్రగుప్తుడు ఎవరో పెద్ద రాజుల కుటుంబంలో పుట్టినవాడు కాదు, ఒక పేద కుటుంబంలో పుట్టినవాడు. ఆ పేద కుటుంబంలో పుట్టి అతను ఆవులు కాస్తూ ఉంటే ఈ కౌటిల్యుడు అతన్ని అబ్జర్వ్ చేసి ఇతని రాజ్య లక్షణాలు ఉన్నాయి అనుకొని ఆ రాజ్యానికి అతనికి అన్ని విద్యలు నేర్పి ఒక మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించాడు. నేను కూడా చెప్తున్నా, మట్టిలో మాణిక్యాలు ఎందరో ఉంటారు. ఆ మాణిక్యాల్ని వెలికి తీయాలి అంటే కొన్ని ఇలాంటి ప్రేరణ పదాలు అవసరం ఉంటాయి. ఖచ్చితంగా ఈ ప్రేరణ మీకు ఉపయోగపడుతుందని. మీరందరూ కూడా ఎవరు తక్కువ కాదు, ప్రతి ఒక్కరిలో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ అనేది మరి నీకు నువ్వే వెతికి తీసుకోవాలి. నేను చెప్పేది ఓన్లీ మాటలు మాత్రమే, నీ హార్డ్ వర్క్ మాత్రమే నిన్ను లాస్ట్కు విజేతగా చేస్తుంది. ఖచ్చితంగా కాన్ఫిడెన్స్ తోటి రాండి, యుద్ధ విజయంలోకి, ఒక కాంపిటేటివ్ అనే వార్లోకి రాండి. అందుకే నేను చెప్తున్నాను, నేను నా డిస్క్రిప్షన్లో, నా యూట్యూబ్ ఛానల్లో పెట్టిందే ఫస్ట్ డిస్క్రిప్షన్లో పెట్టాను, be a warrior not a worried అంటున్నాను. నువ్వు వారియర్ లాగానే రాండి, యుద్ధ వీరుడు లాగానే రాండి, కాంపిటేటివ్ ఫీల్డ్ లోకి ఒక యుద్ధ వీరుడు లాగానే ఉండండి. ఒకవేళ ఎగ్జామ్ అయిపోయినాక బి ఏ వారియర్, వారియర్ అంటే నువ్వు బాధపడుతూ చింతిస్తూ ఉండొద్దు. యుద్ధం అంటే మన యుద్ధం అయిపోయినాక ఓడిపోతే వేస్ట్. యుద్ధం ముందు మాత్రమే మనం ఏం చేయాలి, అన్ని సన్నద్ధాలు ఖచ్చితంగా ఉండాలి. అందుకనే నేను ప్రతి ఒక్కరికి కూడా ఆర్థమెటిక్ రీజనింగ్ ప్లాన్ ఎలా, జనరల్ స్టడీస్ ప్లాన్ ఎలా, గ్రూప్ డి ఎలా చదవాలి, ఈఎంఆర్ఎస్ ఎలా చదవాలి, ఫస్ట్ మీకు ఒక ప్రణాళికనే ఇచ్చాను. అతి త్వరలో నవంబర్ 4లో నేను ఇంకొకటి ప్రణాళిక ఇవ్వాలంటున్నా అనుకుంటున్నాను. అది ఆ రోజు మీకు ఇస్తాను. చాలా అందరికి ఉపయోగపడే ప్రణాళిక, ఖచ్చితంగా దానికోసం వెయిట్ చేయండి. నేను ఆ రోజు, ఎందుకంటే ఆ రోజుకు 6 నెలలు అయిపోద్ది. ప్రతి ఒక్కరిని కూడా 6 నెలలు బలంగా చదవంటున్నాను. బలంగా చదివితే నువ్వు ఏ ఎగ్జామ్ కూడా నువ్వు అటెండ్ చేస్తూ నువ్వు విజయం సాధించడానికి ఆస్కారం ఉంటుందని కూడా చెప్తున్నాను. సంవత్సరాలు సంవత్సరాలు వేస్ట్ చేసుకోవద్దని చాలా సార్లు నేను చెప్తున్నాను మిత్రమా. ఎందుకంటే మనందరం మధ్యతరగతి కుటుంబాలు, వ్యవసాయదార కుటుంబాల నుంచే వస్తాము. మన యొక్క ప్రొడక్టివిటీ లైఫ్ని ఓన్లీ ఇక్కడనే ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ఫీల్డ్ని ఎక్కువ సంవత్సరాలు గడపొద్దు. ఎందుకంటే ఎన్నో అవకాశాలు ఉన్నాయి మనకి, ఒక అవకాశమే కాదు. కాబట్టి వచ్చినమంటే బలంగా పోరాడు, ఖచ్చితంగా సాధిస్తావు. ఆ సాధించినాక నీ హ్యాపీనెస్ కానీ సంతోషం కానీ నేను చూడాలనే ఒక దృఢ నిశ్చయంతో యూట్యూబ్ ఛానల్ వచ్చింది. Thank you, thank you అన్నారు. ఇప్పటికి కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఖచ్చితంగా షేర్ చేయండి. ఎన్నో వీడియోలు కూడా మీరు మీ యొక్క స్టేటస్లో పెట్టుకుంటారు. ఈ ఒక్క వీడియో మీ స్టేటస్లో పెట్టుకోండి. Thank you, thank you అన్నారు.